పక్క రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన రాష్ట్రంలో అయితే ఏం చేస్తారు, రేపొద్దున ఏం చేయాలనే చర్చ అయితే మొదలవుతుంది. అధికారంలో ఉన్న పార్టీ కంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీల మీద ఎక్కువ అందరూ ఆసక్తి చూపుతారు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ ఆల్రెడీ ఇప్పుడు ఏమైతే ఇస్తుందో వాటినే కంటిన్యూ చేస్తానని చెప్తుంది. అంతకు మించి ఒకవేళ ఇప్పుడు ఇచ్చే వాటి మీద కాస్తంత వ్యతిరేకత ఉంటే ఆ పార్టీని పెద్దగా పట్టించుకోరు. లాస్ట్ టైం అదే జరిగింది. Jagan అంత ఇచ్చినా నవరత్నాలు అవి ఇచ్చినా ఇంకా ఎక్కువ ఇస్తారేమో కదా కూటమి వస్తే, Chandrababu గారు వస్తే అనుకున్నారు, ఆ పార్టీకి ఓటేశారు. అయితే ఇప్పుడు Jagan ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు Jagan ఎలాంటి హామీలు ఇవ్వబోతారు అనేది ఒక పెద్ద చర్చ ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ టైం ఇంతకు మించి ఏం చేయలేము, బడ్జెట్ ఇంతే ఉంది అని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి లెక్కలు చూపిస్తే జనాలకి ఏం ఎక్కలేదు. ఇంతకీ ఎంత ఇస్తావో చెప్పి ఇస్తావా లేదా అనే ప్రశ్న వచ్చింది. కానీ ఈ లెక్కలన్నీ మాకెందుకు అనుకున్నారు. ఎందుకంటే సాధారణంగా మధ్యతరగతి కుటుంబాల్లో ఇవన్నీ కూడా నేను ఎంత సంపాదిస్తున్నాను, ఎంతే ఖర్చు పెట్టగలను, ఇంతకు మించి ఖర్చు పెట్టలేను, ఇంతలో మనం సంసారం చేసుకుందామంటే ఏ భార్య ఒప్పుకోదు. అవన్నీ ఎందుకు, నాకు కావాల్సింది కొంటావా లేదా, నువ్వు నువ్వు కొనలేవా, నీ నీ జీవితం ఇంతేనా, నీ జీతం ఇంతేనా అని అడుగుతారు. అలాగే ప్రజలు కూడా ఇప్పుడు అడిగేది అదే, మీరు ఇస్తారా ఇవ్వరా అంతే, ఈ లెక్కలే మాకొద్దు అనేది లాస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగు ముందు చెప్పిన మాట. అందుకే ఆయన ఓటమి పాలై మరీ పదకొండు సీట్లు పడిపోవాల్సి వచ్చింది, దారుణాది దారుణాది దారుణంగా. సో ఇక్కడి నుంచి అయినా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కసరత్తు మొదలు పెట్టారా? ఆ హామీల విషయంలో ఎలా ఉండబోతున్నాయి, మళ్ళీ ఆ నవరత్నాలు అంటారా, ఈ సూపర్ సిక్స్కి మించిన పథకాలు ఏమైనా తీసుకొస్తారా అనే చర్చ అయితే ఇప్పుడు బీహార్ ఎన్నికలకు సంబంధించి అక్కడ రాజకీయ పార్టీ నాయకులు ఇస్తున్న హామీలు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ చర్చ మొదలైందట.